Hi friends, hello. Chicken biryani సింపుల్గా టేస్టీగా అందరికి నచ్చే విధంగా ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. మరి లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందుగా ఆనియన్స్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని ఈ విధంగా మెల్లమెల్లగా కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై కావడానికి చాలా టైం పడుతుంది, కానీ ప్రాసెస్ అనేది తొందరగా చూపించాను. ఇప్పుడు ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులో నుంచి కొన్ని ఆనియన్స్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని, హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని ఈ విధంగా వేసుకొని మెల్లమెల్లగా కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్ ఈ విధంగా మెల్లమెల్లగా కలుపుతూ చికెన్ని ముందుగా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని మరోసారి చికెన్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా కలుపుకొని మరోసారి మూత పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీస్తాక ఈ విధంగా చికెన్ అనేది ఆయిల్లో ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ను వేసుకొని మరోసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని చికెన్ని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఫ్రెష్గా దంచి పెట్టుకున్న గరం మసాలాను వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకుంటున్నాను. టూ మినిట్స్ పాటు మూత పెట్టుకొని మళ్ళీ మూత తీసాక కొత్తిమీర పుదీనా వేసుకొని తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకొని చికెన్ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు చికెన్ పక్కన పెట్టుకొని రైస్ రెడీ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మసాలా దినుసులు, బిర్యానీ ఆకు, రెండు పచ్చిమిర్చి వేసుకొని ఇందులోకి వాటర్ని పోసుకోవాలి. ముందుగా నేను ఇక్కడ ఒక గంట పాటు బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను. తర్వాత కొత్తిమీర, పుదీనా, కొంచెం గరం మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వాటర్ అనేది ఈ విధంగా మరిగాక ఇందులోకి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకొని రైస్ అనేది ఒక నైంటీ పర్సెంట్ పాటు ఉడికించుకున్నాను. నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి, ఎందుకంటే మనం చికెన్ అనేది ఆల్మోస్ట్ అక్కడ ఉడికిపోయింది కాబట్టి, రెడీ అయింది కాబట్టి రైస్ అనేది నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఇక్కడ దమ్ చేయడానికి గిన్నె తీసుకొని ఒక లేయర్ రైసు, తర్వాత కొంచెం ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, తర్వాత ఒక లేయర్ చికెన్ వేసుకొని ఈ విధంగా మిగిలిన రైస్ చికెన్ వేసుకొని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ని వేసుకొని పాలలో నానబెట్టుకున్న కొంచెం ఫుడ్ కలర్ను కూడా వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ముందుగా స్టవ్ మీద ఒక పెనాన్ని పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీ దమ్ చేసినాం కాబట్టి చుట్టుముట్టు పిండిని ఈ విధంగా పెట్టుకొని పైన కొంచెం వెయిట్ పెట్టుకొని హై ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు, లో ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు, మొత్తం హాఫ్ అన్ అవర్ పాటు బిర్యానీ దమ్ చేసుకోవాలి. రైస్ అనేది ఈ విధంగా చాలా బాగా వస్తుందండి. కింద అడుగు కూడా ఏం పట్టదు. చికెన్ ఆల్మోస్ట్ ఉడికించుకున్నాం కాబట్టి ముక్క కూడా చాలా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అంతే అండి. చికెన్ బిర్యానీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.